అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేటకు చెందిన ప్రముఖ పురోహితులు పెద్దింటి రామం రిపబ్లిక్ డే సందర్భంగా 5 లక్షల బియ్యపు గింజలపై 5 లక్షల జాతీయ జెండాలను చిత్రీకరించి హైదరాబాద్కి చెందిన కాసులు చిత్రకళ అకాడమీ అవార్డును రాష్ట్ర టీడీపీ ఉపాధ్యక్షులు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ బండారు సత్యానందరావు చేతుల మీదుగా రామం అందుకున్నారు. ఈ సందర్భంగా రామంని సత్యానందరావు అభినందించి భవిష్యత్తులో మరిన్ని అవార్డులు, ఉన్నతమైన శిఖరాలను అధిరోహించాలని, మన తెలుగు వారికి గొప్ప పేరు ప్రతిష్టలను తీసుకురావాలని పురోహితులు రామంను అభినందించారు. ఈ అవార్డులు సాధించడం రామం వారికే కాదు, మనందరికీ కూడా గర్వకారణమని బండారు రామంను కొనియాడారు. వాడపాలెం గ్రామంలో బండారు స్వగృహం నందు జరిగిన ఈ కార్యక్రమంలో కంటంశెట్టి శ్రీనివాస్, ఎల్లమిల్లి జగన్మోహన్, బూసి భాస్కర్రావు, పెద్దింటి కాశీ పాల్గొన్నారు.
కొత్తపేట నివాసిగా ఉన్నటువంటి శ్రీ పెద్దింటి రామం గారు అంతర్జాతీయంగా, జాతీయంగా, రాష్ట్ర స్థాయిలో అనేక రికార్డుల్ని నమోదు చేసుకుని అనేక విషయాల మీద ఎంతో విషయ పరిజ్ఞానంతో రాష్ట్రంలోనే 82 రికార్డులు సాధించడం చాలా గర్వకారణమైన విషయంగా కొత్తపేట ప్రాంతవాసి ఇది మా అందరికీ కూడా గర్వకారణంగా తెలియజేస్తూ ఉన్నాను. రాష్ట్రంలో 82 రికార్డులు ఈ స్థాయిలో సాధించిన వారు ఇంతవరకు ఎవరూ లేరు. మరి రికార్డులు సాధించడంలోనే ఈయన రికార్డు సృష్టించారు. అనేక విషయాల మీద సామాన్య కుటుంబం, మరి పురోహితులు, చిన్న స్థాయి కుటుంబం అయినా ఆయనకున్న వనరుల్లోనే ఈ రికార్డుల కోసం తన సొంత ధనాన్ని వెచ్చించి ఇన్ని రకాల రికార్డులు సాధించడం అనేది చాలా గొప్ప విషయంగా తెలియజేస్తూ, ఇంకా ఎన్నో రికార్డులు ఆయన నమోదు చేసుకోవాలని, త్వరలోనే గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డు కూడా సాధించాలని, ఇప్పటికే Limca book of record, Telugu book of record, miracles record, wonder book of record, ఇలా ప్రతిష్టాత్మకమైనటువంటి అనేక రికార్డులని ఆయన సాధించి నమోదు చేసుకోవడం జరిగింది. ఇంకా మరెన్నో విజయాలు అందుకోవాలని ఆయన హృదయపూర్వక అభినందనలు నేను హృదయపూర్వకంగా తెలియజేస్తా ఉన్నాను.